ఇట్లా వ్యవస్థ ఇదంతా అమ్మ తరుణ్ ఏం చేశారు
సార్, నేను ఆవిడ కోసమో ఆవిడకి అగెనెస్ట్ గానో Raj Tharun కోసమో రాలా. నేను మామూలుగా ఒక బయట ఇచ్చి వైరల్ అయిపోయాను. తర్వాత మీరు అందరూ అడుగుతున్నారు, అంతేగాని నాకు ఎవరి మీద కక్ష లేదు, ఎవరి మీద ఇది లేదు. బట్ రాజ్ తరుణ్కి నేను ఖచ్చితంగా ఒక సింపథైజర్ గా ఉన్నాను. ఎందుకు అంటే అలాంటి ఒక దగ్గరుండి చూశాను, అలా సైకో బిహేవియర్, ఆ తిట్లు అవన్నీ కూడా నేను చాలా దగ్గరుండి చూశాను. అరే మనోడు బాధితుడు రా అని క్లియర్ కట్ గా అనిపించింది, అందుకని వచ్చాను.
అంటే Raj Tarun Lavanya మధ్యలో జరిగేది మీరు దగ్గరుండి చూసారంటున్నారు.
దగ్గరుండిగా ఆడియో రికార్డు బీప్ లేకుండా విన్నప్పుడు మీరు బీప్లతో వినుంటారు, నేను బీప్ లేకుండా వినేటప్పుడు నాకు అర్థమైపోయింది.
ఓకే.
ఈ ఇష్యూలో అంటే ఏంటి ఇప్పుడు ఫైనల్ గా ఎవరికి న్యాయం జరగాలని ఏంటి?
సార్, న్యాయం అంటే ఏంటంటే సార్, మగాడికి ఎంత కష్టపడ్డా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక నెల రోజులు తిరిగి అమ్మాయి నన్ను టార్చర్ చేస్తోంది అని చెప్తే పట్టించుకునే నాదుడు లేడు సార్. ఇప్పుడు Raj Tarun కూడా ఆ అమ్మాయి ఇట్లా చేస్తుంది వెళ్తే లేదు, పరిశీలనలో ఉంది, లీగల్ ఒపీనియన్ పంపించాం. అదే అమ్మాయి వెళ్ళి ఏ రకమైన ఆధారాలు లేకుండా కూడా మీ మీద ఇట్లాగే ఎఫ్ఐఆర్ చేయొచ్చు. ఈ రకమైన దుస్థితిలో ఇవాళ మగజాతి బతుకుతుంది. సో అందరు అమ్మాయిలు కేసులు పెడతారన్న, కానీ కొంతమంది ఇది అలవాటు పడి ఇది ఒక దందాలాగా, ఇది ఒక మాఫియా లాగా తయారైంది. సో వీళ్ళ నుంచి మనం రక్షించుకోవడానికి మన ప్రయత్నం మనం చేయాలి. ఖచ్చితంగా తప్పుడు కేసులు పెట్టకూడదు అనేది మనం ఒక్క ఎఫ్ఐఆర్ చాలు సార్ మనిషిని డిఫేమ్ చేయడానికి. మీరు గమనిస్తే ఇన్న రోజుల్లో ఎఫ్ఐఆర్ దాటి ఆ కేసు ఏమైనా ముందుకెళ్ళిందా? వెళ్ళదు, వెళ్ళను కూడా వెళ్ళదు. ఎందుకంటే they know there is nothing. కాకపోతే మన మీడియా ఇచ్చే హైపు, వాళ్ళ మనుషులు పరువు తీసి వాళ్ళని బజార్కి ఎత్తడం అలాంటివి.
అంటే Raj Tarun హీరో కాబట్టి ఇలాంటి సంఘటనలు బయటకు వచ్చింది. ఇలాంటి సంఘటనలు ఇంకా జరుగుతున్నాయి అంటారా?
కరెక్ట్ గా చెప్పారు సార్, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అంటే మగాళ్ళల్లో మనందరం కూడా నిజంగా చెప్పాలంటే మోగాళ్ళం, మగాళ్ళం కాదు. బయటికి వెళ్ళి ఒక పోలీస్ సార్ మా ఆవిడ నన్ను కొడుతుంది, లేకపోతే నా ప్రేయసి నన్ను బ్లాక్ మెయిల్ చేస్తుంది, ఇలా చెప్పుకుంటే పోరా సిగ్గులేదా అంటారు. నిజంగా జరుగుతుంది. మీరు ఆడియో వింటే కుక్కను కొట్టాడు కొడుతుంది Raj Tarun, అంత కొట్టి కూడా ఆవిడ తిరిగి ఆయన మీద కేసు పెట్టడానికి వెళ్తారు. సో బేసికల్లీ మీరు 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 ప్రతి మగాడు కూడా ఏదో ఒక రోజున ఇట్లాంటి వాళ్ళు బారిన పడితే మనకు అర్థమవుతుంది తప్ప, జనరల్ గా మన చాలా మంది 99% సౌమ్యంగానే ఉంటారు. బట్ ఇలా ఒక్క చోట జరిగితే మాత్రం
అంటే ఇప్పుడు ఫైనల్ గా ఆ తప్పు లావణ్య వైపు ఉంది, ఖచ్చితంగా ఆమెకు శిక్ష పడుతుంది. Raj Tarun మళ్ళీ అంటే పూర్తిగా నిజాయితీ పడని నిరూపణ అవుతుందంటారు, అవుతుందంటారు.
అవుతుంది.
లోపలికి బయటికి పంపించండి, ఇక్కడ వద్దు. కావాలంటే బయట ఎక్కడన్నా వెన్యూ పెట్టుకుని అక్కడ చేయమనండి, ఇక్కడ వద్దు. పంపించండి, బయట పంపించండి.
అదే వెళ్ళిపోండి.
స్టార్ట్ చేసి
ఇక్కడ ఒక రూమ్
వన్ బై వన్ బయట ఉందా?
వెనక జరగండి, వెనక జరగండి.
అరే భయ్, అందరితో మాట్లాడము.
కార్ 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 కింద వరకు.
ఓయ్ జాగ్రత్త.
స్పీడ్ నడాలి భయ్యా, స్లోగా నడిస్తే సరిపోదు.
అంత స్పీడ్.